హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి నా కనకదుర్గ అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, రుద్రాభిషేకం అనమాట. అంటే దీనికంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికి ఇంకా కొన్ని ఉన్నాయండి. అవన్నీ కూడా పెడదామని అంటే లెంత్ ఎక్కువైపోతుందని పెట్టలేకపోయాను. అందుకని ఇది రెండో భాగంగా పెడుతున్నాను అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. ఇప్పుడు చూస్తున్నారు కదా, రుద్రాభిషేకం అనమాట. ఒక దారంలాగా తాడులాగా కట్టారు కదా, దానికి వాళ్ళు అభిషేకం చేసేదానికి మేము పట్టుకుంటే మా మేము కూడా అభిషేకం చేస్తున్నట్టు అవుతుంది అని చెప్పి పంతులు గారు చెప్పారనమాట. అందరము చాలా అక్కడ ఉన్న చుట్టూ చాలామంది ఉన్నారు, అందరూ కూడా అలాగే చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదా, అందుకనేసి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. అయితే దాంట్లో దీనికంటే ముందు పెట్టిన వీడియోలు వేములవాడ ఆర్య ఆశ్రమం ఉంది కదా, దాంట్లో తొమ్మిది రోజులు ఉండొచ్చు అని చెప్పి పెట్టాను. తొమ్మిది రోజులు అంటే ఊరికనే కాదండి, ఉచితంగా కాదు, వాళ్ళు డబ్బులు కట్టే అనమాట. డబ్బులు రెంట్ ఎంత అనేది నాకు కూడా క్లారిటీగా లేదు, అందుకని నేను మళ్ళా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది అనమాట. తొమ్మిది రోజులు ఇక్కడ కాశీలో తొమ్మిది రోజులు ఒకచోటే ఉండటానికి ఇవ్వరండి రూములు. ఎందుకంటే నేను ఆ బాధ నేను పడున్నా అనమాట. కాశీకి ఇది ఐదోసారి రావడము. కాశీలో మేము వేరే చోట ఒక, ఎందుకంటే పేరు చెప్పడం లేదు, ఒక చోట తీసుకుంటే మేము మూడు రోజులే ఉండటానికి అనుమతి ఇచ్చారు. తర్వాత కొంచెం రిక్వెస్ట్ చేయగా మళ్ళీ ఇంకో మూడు రోజులు ఇచ్చారు. ఇంకా మేము ఇవ్వమండి, వేరే వాళ్ళకి వస్తారు అని చెప్పని. అంటే రూములేమీ బుక్ చేసుకున్నాయేమీ కాదండి, అవి ఏమి అంటే ఏసీ రూములు అవన్నీ ఉంటాయి కదా, అవి బుక్ చేసుకున్నాయని అనుకోవచ్చు. మామూలు నార్మల్ అయ్యి బుక్ చేసుకున్నాయేం కాదు, ఖాళీగానే ఉండేవి. అయినా కూడా ఇచ్చేవారు కాదు. మేము ఖాళీ చేసినా కూడా ఈ చానాలు ఖాళీగానే ఉన్నాయని తెలిసింది. అట్లా ఉంటుంది అనమాట. అందుకనే చెప్తున్నాను, తొమ్మిది రోజులే కదండి, మీరు ఎన్ని రోజులున్నా సరే వీళ్ళైతే రూమ్ అయితే ఇస్తారు. పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ నైట్కి టిఫిను అని చెప్పారు. మీకు వీలున్నప్పుడు కాశీ వచ్చినప్పుడు వచ్చి కలిసి అక్కడ ఉండొచ్చు. ఇది లక్ష్మీకుండం అని చెప్పాను కదండి, ఇదంతా ప్రాంగణం అనమాట. లక్ష్మీకుండం లక్ష్మీకుండం కానుకొనే బిల్డింగు చాలా అంటే చాలా బాగుందండి అసలు, విశాలంగా. అది కొత్తగా బిల్డింగ్ అక్కడ కనపడుతుంది కదా, కొత్తగా బిల్డింగు అదే అన్నమాట. దాంట్లో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ ఉన్నాయండి, అవి లింగాలది ఉంది కదా, పదహారు సోమవారాలు చేసుకున్నవి, అవి కూడా దీని తర్వాత అప్లోడ్ చేస్తాను మీకు వీలుంటే.
మీకు నా వీడియోస్ నచ్చితే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకై మీ అందరికీ కూడా thanks అండి. ఇదంతా కూడా మీకు కూడా తెలుస్తుంది, ఇక్కడ రుద్రాభిషేకం ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూస్తారనే ఉద్దేశంతోనే పెట్టాను, ఏమీ లేదండి. నా పదహారు సోమవారాలది కూడా ఎలా అక్కడ నిమజ్జనం చేశాము ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.
बस बस। परमेश्वर। हाँ, सभी लोग बोलिएगा सांग।
सर्वाबाधाप्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी आरोग्यं देहि मे परमं सुखं रूपं देहि जयं देहि यशो देहि दशो जहि।